అవాక్కైపోతారు తెలుసా. ఉల్లి, వెల్లుల్లి, అల్లం, ఆయిల్ లేకుండా చేసిన గుత్తి వంకాయ కూర. ఫుల్ వీడియో చూడండి, మీరు కూడా చేసేసుకోండి. ఇదిగోండి, ఈరోజు నేను చేయబోయే వంట వీటితోటే నాలుగే నాలుగు వంకాయలు ఉన్నాయి చూసారా. ఈ వంకాయలు ఇలా కట్ చేసేసుకుని పుచ్చులు చూసుకుని కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని ఈ ఉప్పు పసుపు వేసాను కదా, ఇందులో నీళ్ళు పోసి ఆ నీళ్ళల్లో పడేస్తానన్నమాట. అయితే ఇదిగోండి, ఒక దోసకాయ ఉంది, కొంచెం మెత్తగానే ఉంది దోసకాయ, కొబ్బరి రెండు కలిపి పచ్చడి చేస్తా. చూసారా, వాడకం అంటే ఇలా ఉండాలి. కొబ్బరి రోజు కొబ్బరి మా ఇంట్లో, ప్రతిరోజు కొబ్బరి. కొబ్బరి తేవడం, గుళ్ళో నుంచి ప్రసాదం తెచ్చుకోవడం, పచ్చడి చేసుకోవడం, కూర చేసుకోవడం, ఇలా ఏదో ఒకటి చేస్తున్నాను అనమాట. కొబ్బరి మంచిదండి ఆరోగ్యానికి, తినచ్చు. ఇదిగోండి దోసకాయ ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఈ దోసకాయ ముక్కలు నేను ఏం చేస్తానంటే చాపర్లో వేసుకుంటాను, వేసుకుని పక్కన పెట్టేస్తాను. మిగిలిన ప్రాసెస్ చూసేద్దాం. ఇదిగోండి దోసకాయ నేను ఇలా చాపర్లో వేసేసుకున్నా, పక్కన పెడదాం అందాక. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఈ కొబ్బరి ముక్కలు వేసేసుకుందాం. పచ్చడి చేయడం చాలా ఈజీ తెలుసా. ఇదిగోండి చింతపండు, అలాగే కావలసిన పచ్చిమిరపకాయలు. నేనైతే కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే కరివేపాకు స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఆయిల్ ఫ్రీ చట్నీ అనమాట అండి. అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ లేకుండా చూపిస్తున్నాను. వెయిట్ లాస్ జర్నీ వాళ్ళకి చాలా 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 ఉపయోగపడుతుంది. మన ఛానల్ ఫాలో అవుతే మంచి మంచి రెసిపీస్ అన్నీ మీరు చూడొచ్చండి. ఒక్క నిమిషం, ఇందులో ఇంకొకటి వేయాలి. ఇదిగోండి అసలైంది నా ఫేవరెట్, ఇది లేకపోతే ఎలా చెప్పండి. ఇది వేసుకోవాలి, ఇంగువ వేసుకుని ఇది మిక్సీ పెట్టుకుని వస్తా. ఇదిగో చూసారా నలిగిపోయింది. ఈ రెండు మనం ఒక బౌల్లో వేసేసుకుందాము. చూడండి, ఈ రెండు నేను ఈ దీంట్లో వేసేసుకున్నాను. కలపడానికి విశాలంగా ఉంటుందని చెప్పి నేను దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు మీరు ఒక స్పూన్తో కలుపుకోవాలనుకుంటే కలుపుకోండి, కానీ నేను ఈ చేత్తోటే కలిపేస్తా. ఈ కొబ్బరి అలాగే దోసకాయ మనం చాపర్లో వేసుకున్నాం కదా, అది ఇలా కలిపేసుకోండి. ఇంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీంట్లో పైన కొత్తిమీర కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. దీనికి ఆయిల్ ఎందుకు చెప్పండి, అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా అసలు ఎంత బాగుంటుందో తెలుసా. ఒక ముద్దకి 10 ముద్దలు గ్యారంటీగా తినేస్తారండి. నాకైతే చేతితో కలపడమే ఇష్టం. చేతితో కలిపితే చక్కగా నాలుగు మూలలా కలుస్తుంది. స్పూన్లతోటి గరిటెలతోటి కలిపే బ్యాచ్ కాదు నేను. పోపు కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ పోపు వేసేసుకోండి. నేనైతే ఇంకేం వేయను దీని మీద. చక్కగా కొత్తిమీర వేసేసుకుంటాను. అసలు అంతే, సూపర్గా చూసారా, అన్నం ఆదరం అయిపోయింది. వెయిట్ లాస్ రెసిపీ, కొబ్బరి అలాగే దోసకాయ పచ్చడి, ఇంత ఈజీగా అస్సలు ఆయిల్ లేకుండా హెల్తీగా చేసుకోవచ్చండి. ఫాలో చేసేయండి. మరి నచ్చిందా మీకు? నచ్చితే కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. కొత్తిమీర శుభ్రంగా కడిగేసేసుకుని వేసుకోండి.
చూసారా, రుచికరమైన kobbari dosakaya chutney రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయ కూర చేసుకుందాం. ఆయిల్ లేని వంకాయ కూర చేసుకుందాం. ఈ 4 వంకాయలకి ఆయిల్ లేకుండా చేసేసుకుందామే. దానికోసమని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి శనగపిండి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇలా ఫ్లేమ్ తగ్గించుకుని పెట్టుకోండి. లో ఫ్లేమ్లో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేపుకోవాలి. అస్సలు ఒక్క చుక్కు కూడా ఆయిల్ లేకుండా నేను చేసుకుంటున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది ఇలా చేసుకుంటే. అంతా వేగిపోయిందండి. అయితే ఇప్పుడు మనం దీంట్లో కొంచెం జీలకర్ర వేద్దాము. అలాగే ఇది ఎండు కొబ్బరి. నేను ఎక్కువ ఎండు కొబ్బరి వాడను, సామాన్యంగా ఎండు కొబ్బరి వాడను. ఇప్పుడు వాడుతున్నాను కాబట్టి అప్పుడప్పుడు వాడతా, అదే అంతే, ఎప్పుడైనా తక్కువ. ఇది మనం స్టవ్ ఆపేసుకుందాము. అలాగే ఇప్పుడు దీనికి సరిపడా కొంచెం మనకి కారానికి తగినట్టుగా ఆ 4 వంకాయలకి సరిపడా కారం కూడా వేసేసుకుందాం. కారము, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. ఏది తక్కువైనా కూడా కూర రుచిగా ఉండదు కదా, కాబట్టి ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం. పసుపు, కొంచెం ఉప్పు. మళ్ళీ వంకాయల పైన కొద్దిగా ఉప్పు వేసుకుందాం, లేదంటే వంకాయలకి పైన ఉప్పు అంటుకోదు కదా, అందుకని ఇలా వేగింది. దీన్ని తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారనిద్దాము, కొంచెం చల్లారాలి ఇది. ఇదిగోండి, ఇది కొంచెం చల్లగా అయ్యింది. ఈ శనగపిండి కొంచెం ఉండలు ఉండల్లా ఉన్నాయి కదా, అది ఇట్లా కలిపేసుకోండి చల్లగా అయిన తర్వాత. ఇప్పుడు కొంచెం మనం మరి కాయల్లోకి కూరుకోవాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోస్తున్నానండి, ఆయిల్ ఏం కాదు. నేను గ్లాస్ తోటి నీళ్ళు తీసుకున్నాను. ఆ నీళ్ళు తీసుకుని కొంచెం ఇలాగా మనం స్టఫ్ చేసుకోవడానికి కొంచెం ముద్దలాగా ఇలా ఇప్పుడు ఆ వంకాయల్లో కూరేయాలన్నమాట. ఇవి కూరేసి పక్కన పెడతా. ఇదిగోండి చూసారా, స్టఫ్ చేసేసుకున్నాను. ఈ నీళ్ళు తీసేద్దాం. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆయిల్ లేకుండా చేసుకుంటున్నాం మనం కూర. ఇప్పుడు ఇదిగోండి, దీంట్లో ఒక్క చుక్క కూడా అస్సలు ఆయిలే వేయలేదు. ఇవి మనం వంకాయలు ఇలా పెట్టేసుకుందాం. ఈ 4 వంకాయలు, 4 కాదండి 40 చేసుకున్నా 100 చేసుకున్నా మీరు ఇదే నా పద్ధతి, ఇదే ఇలా చేసేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు పోద్దాం. కాయ ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోసా.
మనం ఇప్పుడు కొద్దిగా దీని మీద ఇందాక చెప్పే చూసారా, ఇదిగోండి ఇప్పుడు ఇందాక చెప్పా కదా, ఈ కాయల మీద కొంచెం సాల్ట్ వేసుకుందాం. కాయ ఎప్పుడు చప్పగా ఉంటుంది కాబట్టి ఇట్లా సాల్ట్, ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుని కుక్కరు మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దామండి. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాం. వచ్చిన తర్వాత మీకు మూత తీసిన తర్వాత చూపిస్తాను. ఇది ఏం చేయాలనేది తర్వాత చెప్తాను. స్టవ్ మించి కిందకి దింపుకుంటే తొందరగా చల్లగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి మన వంకాయలు చూసారా, ఇది మీకు నొక్కి చూపిస్తాను చూడండి, ఇంక మెత్తగా అయిపోయింది చూసారా ఆవిరి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఇలా పైన వేసేసుకుందాం. వేసుకుని మళ్ళా ఒక 2 నిమిషాలు స్టవ్ వెలిగించుకుని కొంచెం ఉడికిచ్చేసుకుందాం, అంతే అయిపోతుంది కూర. కావాలంటే ఒక 2 నీళ్ళు చుక్కలు పోసుకుందాం. ఉండండి, ఇగో వేస్ట్ చేయకుండా ఇది కడిగేసి ఇది మళ్ళీ వేరే దానికి నేను ఉపయోగించుకోవచ్చు. అంటే కడిగేసండి, ఇది తోమేసి తోమకుండా కాదు. ఇలా పోసుకుంటే ఒక్క 2 నిమిషాలు వేడి అయిందనుకోండి, చక్కటి కూర రెడీ అయిపోతుంది. ఈ మాత్రం దానికి ఆయిల్ ఎందుకు చెప్పండి. నేను ఇలాగే అనుకుంటానండి, ఇలా అనుకునే చేసుకుంటాను. చక్కగా హ్యాపీగా చేసుకోవచ్చండి. కూర అయితే రుచి సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నన్ను నమ్మండి, నిజంగా మన ఛానల్లో అన్నీ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి. ఫాలో చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ అందరూ చూడాలి, చేసుకోవాలి అని నా గట్టి సంకల్పం అన్నమాట. చూసారా ఎంత బాగుందో. దీనికి ఏం తక్కువ చెప్పండి, పూరీకి, చపాతీకి, రైస్లోకి, పుల్కాల్లోకి అన్నిటికీ బాగుంటుంది. ఒక్క చుక్క కూడా మనం ఆయిల్ వేయకుండా చేసిన వంకాయ కూర. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, మంచి వాసన వస్తుంది. ఇంక నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా, ఎక్కువ మళ్ళీ వేడి చేస్తే మాడిపోగలదు కాబట్టి. ఇప్పుడు దీన్ని మనం ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందామండి. ఇదిగోండి చూసారా, దీంట్లోంచి మనం ఇలాగా డిష్ అవుట్ చేసేసుకున్నాం. చూడండి ఎంత బాగుందో అసలు వంకాయ కూర. అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా చేసిన వంకాయ కూర అండి, అద్భుత రుచి మటుకు సూపర్గా ఉందండి, చాలా చాలా బాగుంది. చూసారా, మన ఫిష్ ప్లేట్లో పెట్టుకున్నాం. నచ్చిందా మరి? నచ్చితే లైక్ చేసేయండి, ఇలాగే చేసుకోండి. ఆయిల్ వద్దనుకునే వాళ్ళు, డైట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇట్లాంటి వంకాయ కూర చేసుకుని తినేసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. ఉంటాను, బాయ్. ఫాలో చేయడం మర్చిపోకండి.